అధ్యక్ష మంత్రి గారు నా విద్యా ఎంపికల మీద మాట్లాడుతున్నారు హీస్ కమెంటీంగ్ ఆన్ మై ఎడ్యుకేషనల్ ఐ డిమాండ్ దిస్ బి రిమూవ్ ఫ్రమ్ టేస్ వర్డ్స్ స్మిత గౌరవనీల అధ్యక్ష మీ ద్వారా నేను మన రూలింగ్ పార్టీకి గుర్తు చేయాలనుకుంటున్నాను అది మనం అందరం కలిసి కట్టుగా పనిచేస్తున్నాం వి అట్గెదర్ వర్కింగ్ యాజ్ ఎన్ అండర్ ఎయిటీన్ కమ్యూనిటీ ఇప్పుడు నా పాయింట్కి వస్తే నే మన హైదరాబాద్ని మన అండర్ ఎయిటీన్ హెడ్ క్వార్టర్స్గా ప్రకటిద్దాం అనుకుంటున్నారు దీని మీద నాకు ఇంకొంచెం వివరణ తెలపాలని కోరుతున్నాను థ్యాంక్ యూ ప్లీజ్ ఆన్సర్ దిస్ ఆపోజిషన్ ఏదో పాండవాస్ కౌరవాస్ లాగా మహాభారతం లాగా ఏదో ఫైట్ చేశారు కానీ అయితే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కరెక్టే అడిగారు అండర్ ఎయిటీన్ హెడ్ క్వార్టర్స్ అంటే ఏంటి సరే కొంచెం చెప్తాను దీని గురించి ఫస్ట్ ఏమో ఈ అండర్ ఎయిటీన్ హెడ్ క్వార్టర్స్లో ఒక అండర్ ఎయిటీన్ స్టేట్ అసెంబ్లీ ఉంటుంది స్టేట్ అసెంబ్లీ ఒక్కడే కాకుండా ఇక్కడ ఒక అండర్ ఎయిటీన్ పార్లమెంట్ ఉంటుంది దేశం నుంచి ఎంపీలు వస్తారు అండర్ ఎయిటీన్ ఎంపీలు ఇక్కడికి వచ్చి మొత్తం దేశానికి అండర్ ఎయిటీన్ లాస్ పాస్ చేస్తారు ఫైనల్గా ఫైనల్గా పాలిటిక్సే కాకుండా ఇంకా డిఫరెంట్ కెరియర్ చాయిస్లు కూడా ఉంటాయి కెరియర్ ఎక్స్ప్లోరేషన్ జరుగుతుంది ఇక్కడ అలా ప్లాన్ చేసి మేము రూలింగ్ పార్టీ ఈ అండర్ ఎయిటీన్ హెడ్ క్వార్టర్స్ బిల్ని పాస్ చేయాలనుకుంటున్నాం థ్యాంక్ యూ డియర్ మెంబర్స్ ఐ నో ఆల్ ఆఫ్ అస్ హావ్ ఆఫ్ క్వశ్చన్స్ వీవుల్ బీ క్లోజింగ్ క్వశ్చన్ అవర్ I want you to think about when you're at school and you're late to class, your teachers yell at you, don't they? They tell you time is very important. Today, also, dear members, time is of essence. That is why we want to talk about something that is truly relevant to the under 18 world and our cause Hydra Project. I request a very passionate MLA of ours, MLA Jasmita, to share her views on Project Hydra and its efforts. Gauru Nilan Adyaksha. ముందుగా నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చిన ప్రతి మినిస్టర్ ఎమ్మెల్యే మన అండర్ ఎయిటీన్ సిటిజన్స్కి అభినందనలు తెలుపుకుంటున్నాను విషయానికి వస్తే ఇప్పుడు మనం ఇంత రక్షణలో కలిసికట్టుగా స్టేట్ అంతా వర్క్ అవుతుందంటే అది మన రేవంత్ రెడ్డి గారు మన గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యల వల్లే మీరు ఎప్పటికీ మారకండి సార్ మీరు ఇలానే ఉండండి అంతేకాదు మేము యూత్ అండర్ ఎయిటీన్ కమ్యూనిటీ ఇంత కష్టపడి రాత్రి పగలు బిల్స్ చేసి కష్టపడి పనిచేస్తున్నాము ఎవరి కోసం మన కోసం మన స్టూడెంట్స్ చిల్డ్రన్స్ అందరి కోసం ప్రతి స్కూల్ వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ స్టూడెంట్స్ కోసం కష్టపడుతున్నాము అంతేకాదు ఇప్పుడు నేను ఇక్కడ వేసుకున్న నా తెల్ల చొక్కా మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను సీఎం కాదు నేను ప్రైమ్ మినిస్టర్ అయ్యి ప్రతి ఒక్కళ్ళకి కావాల్సినది అంత చేస్తానని విషయానికి వస్తే మన సహజ వనరులు మనం మన వెనక తరాల నుంచి వారసత్వంగా తీసుకున్నవి కాదు మన ముందు తరాల నుంచి అప్పుగా తీసుకున్నవి ఇప్పుడు వాడుతున్న సహజ వనరులు మళ్ళీ మనకి తిరిగి ఇచ్చే బాధ్యత హైడ్రా అన్న ఒక స్కీమ్ ద్వారా మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ తీసుకున్న చర్యలకి హ్యాట్ సాఫ్ట్ యూస్ హైడ్రా ఎఫర్ట్స్ వల్ల ఫ్లడ్ సాగుతున్నాయి ఇంకా హైదరాబాద్ ఎప్పటికీ ఒక సురక్షితవంతమైన నగరంగా ఉంటుంది హైడ్రా ఒక స్కీమే కాదు కోట్లాది ప్రజలకి వెలుగు లాంటిది

ఎమ్మెల్యే జస్మిత ఇండిడ్ ఇస్ వ్యూస్ డ్ నా ప్రొసీడింగ్ విత్ ది సెషన్ ఐ వల్ బి మూవింగ్ ద హౌస్ అండ్ ఓపెన్ అవర్ అధ్యక్ష ముందుగా నేను మన రూలింగ్ పార్టీ ఈ బిల్ ప్రవేశపెట్టినందుకు నేను అభినందనలు తెలుపుతున్నాను కానీ ఇప్పుడు పాయింట్కి వస్తే మన తెలంగాణ